హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను లాస్ట్ టైము Siddipet కి వెళ్ళినప్పుడు రంగనాయక సాగరు అది చూశాను, కానీ Komati cheruvu దగ్గరికి వెళ్ళలేదు. చాలాసార్లు నేను వీడియోస్ చూశాను, అందరూ బాగుందంటున్నారు, ఒకసారి చూద్దామని వెళ్ళాము. మొన్న టైం ఉందని ఇక్కడికి వెళ్ళాము. మేము లంచ్ చేసి వెళ్ళేసరికి ఫైవ్ అయింది అక్కడ ఈవినింగ్ టైంలో. ఎంట్రీ టికెట్ ఉంది మనకి. ఎంట్రీ టికెట్ ఏమో టెన్ రూపీస్ ఉంది పెద్దవాళ్ళకి, పిల్లలకి ఫైవ్ ఇయర్స్ లోపు వాళ్ళకి టికెట్ ఏం లేదనుకుంటా. ఇది ఎంట్రన్స్ దగ్గర బయట ఉండే వ్యూ. ఇది అక్కడ చిన్న ఫౌంటైన్ లాగా పెట్టారు. పక్కనే గేమ్ జోన్ కూడా ఉంది, హండ్రెడ్ రూపీస్ గేమ్స్కి. ఇదేమో బయటికి మనం ఆ బ్రిడ్జ్ దాటి నడుచుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ వాక్ చేయడానికి అక్కడ మళ్ళీ టికెట్ తీసుకోవాలి. ఇక్కడేమో అతను ఫోన్కి ఏదో ఉంది అక్కడ, దానిపైన మనం నిల్చుంటే అది రౌండ్గా తిరుగుతుంది, వీడియో లొకేషన్ వచ్చేలాగా వీడియో తీసిస్తున్నాడు. నెక్స్ట్ ఇక్కడ ఈ రూబీ నెక్లెస్ Siddipet ఈ బోర్డు ఉంది కదా, అందులో వాక్ చేయాలంటే కూడా మళ్ళీ టికెట్ ఉంది. ఎక్కడైనా టికెట్స్ ఉన్నాయి. ఎంట్రన్స్ దగ్గర ఒక టికెట్ తీసుకోవాలి, ఈ బ్రిడ్జ్ పైన వాక్ చేయాలంటే ఒక టికెట్ తీసుకోవాలి, ఈ రూబీ నెక్లెస్ Siddipet దాంట్లోకి వెళ్ళాలన్న టికెట్ తీసుకోవాలి. ఈవినింగ్ టైంలో లొకేషన్ అయితే బాగుంది, లైటింగ్స్ అవన్నీ ఉన్నాయి కదా, బాగా కనిపిస్తుంది. ఇక్కడ పిల్లలు నిల్చున్నారు కదా, ఇదే ఆ ఫోన్తో అతను చుట్టూ లొకేషన్ వచ్చేలాగా వీడియో తీసిస్తున్నాడు. ఇందులో మనకి బోటింగ్ కూడా ఉంది. బోటింగ్కి టికెట్ కాస్ట్ అయితే నాకు తెలియదు. ఒకసారి అతను మేము వాక్ చేసేటప్పుడు ఫిఫ్టీ రూపీస్ అని చెప్పాడు బోటింగ్కి. మళ్ళీ తర్వాతనేమో త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అని అంటున్నాడు. మరి ఫిఫ్టీ రూపీసా త్రీ హండ్రెడా ఎగ్జాక్ట్గా నాకు తెలియదు. మేము వెళ్ళలేదు బోటింగ్కి, రేట్ అయితే తెలియదు. ఇంకా అక్కడ ఫిష్ స్పా కూడా ఉంది చేపించుకోవడానికి. ఇదే వీళ్ళు బోటింగ్కి వెళ్తున్నారు. మేము అక్కడికి వచ్చినప్పుడు చూపిద్దామని వీడియో తీశాను. ఒక రౌండ్ ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఆ లాస్ట్ వరకు తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడికే తీసుకొస్తున్నాడు బోటింగ్ వాళ్ళని. ఇక్కడ మనకి స్కై సైక్లింగ్ కూడా ఉంది. నేను అక్కడ ఉన్నంతసేపు ఎవరైనా వెళ్తారేమో వీడియో తీద్దాము చూపిద్దామని చెప్పి చూశాను, కానీ ఎవరు వెళ్ళలేదు. సైక్లింగ్ అయితే ఎవరు చేయలేదు నేను అక్కడ ఉన్నంతసేపు. మనం బయటికి వచ్చిన తర్వాత గేమ్ జోన్ ఉన్నట్టుంది, ఒక రూమ్ ఉంది, లోపలికి వెళ్ళి చూడలేదు. హండ్రెడ్ రూపీస్ అని అయితే ఉంది అక్కడ. హండ్రెడ్ రూపీస్కి గేమ్ ఏదైనా ఆడుకోవచ్చు పిల్లలకి అనుకుంటా. లోపల ఎలా ఉందో తెలియదు. అక్కడ సైడ్కి ఇంకా ఏవో లైటింగ్స్ పెట్టున్నాయి. కొంచెం నైట్ అయిన తర్వాత ఏదో షో స్టార్ట్ అవుతుందని తెలుసు, కానీ మేము అంతసేపు లేము. మళ్ళీ మేము కరీంనగర్ రిటర్న్ వచ్చేయాలని స్టార్ట్ అయిపోయాము సిక్స్ సిక్స్ థర్టీ కల్లా. జస్ట్ చూసి వ్యూని చూసి అలా వచ్చేసాము. బయటికి వచ్చిన తర్వాత ఒక హార్స్ కూడా ఉంది. పిల్లలకి హార్స్ రైడింగ్కి మరి టికెట్ ఉంది అనుకుంటా. హార్స్ అయితే ఉంది, బయట పెట్టుకొని ఉన్నారు. మేము రిటర్న్ వచ్చేటప్పుడు పిల్లలు వెళ్తున్నారు. ఆ బ్రిడ్జ్ పైన వాక్ చేసి కొంచెం సేపు ఆ వ్యూని ఎంజాయ్ చేసి మేము మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. ఎవరైనా బోటింగ్ వెళ్ళాలనుకుంటే కూడా వెళ్ళొచ్చు, బాగానే ఉంది బోటింగ్. లొకేషన్ అయితే బాగుంది. దగ్గరలో ఉండే వాళ్ళకి కొంచెం ఫ్రీక్వెంట్గా వెళ్ళొచ్చు. టికెట్ టెన్ రూపీసే ఎంట్రన్స్ కాబట్టి వెళ్ళి కొంచెం సేపు వాక్ చేసి కొంచెం టైం స్పెండ్ చేసి రావచ్చు ఫ్యామిలీతో.
ఇది రంగనాయక సాగరు. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తీశాను, ఆ వీడియో ఇక్కడ యాడ్ చేశాను మీకు చూపిద్దామని. టూ సైడ్స్లో వాటర్ ఉంది, ఆ మధ్యలో రోడ్డు పైనే మనం వెళ్తున్నాము. చాలామంది అక్కడ ఆగి చూస్తున్నారు, ఫొటోస్ తీసుకుంటున్నారు. వ్యూ అయితే బాగుంది. మేము రిటర్న్ ఇది రిటర్న్లో తీశాను నేను, అందుకే కొంచెం చీకటి చీకటిగా ఉంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ట్రావెల్ వీడియోస్ కానీ కుకింగ్ కానీ నా వీడియోస్ ప్రతి ఒక్కటి మిస్ అవ్వకుండా చూడొచ్చు.